నీ కూడా కూర్చుంది పోయేది బయట కూర్చుంది.
మమ్మల్ని బయట అందరు బయట కూర్చుంటే
బయట ఆయన
మా తాకలేవనా?
అడుగుతున్నాం
ఐడి
తాప ఎండట్టుంది అమ్మ.
దొరికిందంటే బాగా.
ఖుషికి తినిపిస్తున్నావు.
మరి ఏం చేయాలి మాకు నాకు ఎట్లా కాదు, మరి ఏం చేయాలి మీ అక్క?
బయటికి పోదు ఈ మొగలు తింటారు.
చూద్దాం వస్తారా రారా. ఎప్పుడు పైన తింటారు, వస్తే పోదాం. అక్కడ తింటుందా?
జరైనా తింటారు.
నువ్వు బన్నీ
తీయాలన్నట.
మా బని అంటే అది ఎవరు తెలియదు
ఆవు పని.
అయ్యో
పోతుందిరా, పోతుంది. చిన్న కారట దేపరు మమ్మీ.
ఎక్కడున్నారు?
అట్లా అంటదా? ఈయననే అన్న.
దాని సిగ్గాయే.
హాయ్ ఫ్రెండ్స్
మళ్ళా తెబ్బిడాలు వస్తే టేస్ట్
తెస్తా కదా చిన్న కారు దేపరా మమ్మీ.
ఎక్కడున్నారు?
ఆడుంది ఇప్పుడే పెద్ద కారు.
చిన్న కారు వద్దు, పెద్ద కారు.
అవో అందరు కూర్చున్నారు.
పెద్ద కారు చింటు బావ తిన్నాక బయట పెడతారు.
జర్ర ఆగు, అందరు తింటారు కదా. అది రిమోట్ ఏమో వేసి పిన్ని ఏమో వేసేసిందంట, దొరుకుతలేదు.
మాయ మళ్ళీ తిన్నాక
ఇట్లనే పోతుంది, అట్లా ఎక్కి ఇట్లా పోతుంది, ఇట్లా పోతుంది.
అత్తకు అది కూడా తెలియదురా.
మాకేం తెలుసు, మీరేం చేస్తారు ఇప్పుడు వచ్చి?
ఎక్కినా నువ్వేనా? నువ్వు ఎక్కినావు అత్తమ్మను.
ఇప్పుడు కాదు, ఎవరు బస్సులో పోదాడ.
ఏది కావాలిరా?
ఆ కార్ తీసుకోనా? నేనతను అందరిని దించొస్తుంది, ఇక పోతాం.
ఒక్కొక్కరు దించొస్తుంది. ఇంకేంది,
సరే
అంటే అక్కడ చిన్న కొడలు కదా అందరికి.
అదే ఇంటికి చేరినట్టే మనం ఇక.
చేరినప్పుడే చేరిన అనుకోరు.
అయ్యో బాగుందమ్మా పిల్లతోటి ఇక.
ఇప్పుడు చల్లగా వస్తుందిరా ఫ్యాన్ వీక్నాక.
సాయంత్రం అయితే చల్లవ, సాయంత్రం అయితే చల్లవ వస్తుంది.
ఉంది ఇది అటు ఇటు తిరుగుతలేదు. ఇది అటు పెట్టురాది.
మీ అమ్మకి తాగముందుకే ఎక్కిందిరా. అట్లా కాదు, అట్ట అట్ట డబ్బా నిండా తెచ్చిండట.
అవే తాగినా అవి అవే ఫస్ట్ మాకు అవే కనబడ్డాయి.
ఆడు చెప్తున్నాడు, ఆడ అట్ట డబ్బా నిండా తెచ్చిండట ఆడు చెప్తున్నాడు.
వదినకి అదే పెట్టిన ఫస్ట్ పార్టీ.
వాళ్ళు వచ్చి
వదిన మంట తెచ్చిందా చూసుకుంటూ వచ్చిందో
ఆహా కరెక్ట్, వాళ్ళు అప్పుడే తెచ్చి వచ్చును.
అదే అప్పుడే దిగినా మేము అప్పుడే దిగుతున్నా. బీర్లే కనబడుతుంది.
ఏమో, మా అంటే ఏమి ఇస్తాడో ఏం లేదో ఫస్ట్ అవే చూసుకొని వచ్చినామేమో.
అవే చూసుకుని వచ్చిన తెస్తున్నా తెస్తలేవా అని.
అదే మళ్ళా
ఉమక్క ఉమక్క నువ్వు అందరు తాగుర్రి అంటుండు.
దానికి పెడతారా అమ్మ?
ఏం కావాలమ్మా?
వాడు స్ప్రైట్ తాగుదామంటారు
డ్రెస్
తాగు, చిన్నది వెనక తెద్దాం, అందరు తెచ్చి బయట వస్తాం.
తెస్తా తీయి.
ఏం కావాలమ్మా?
కారు కావాలంటే వాళ్ళు తింటున్నాడా?
కార్
ఆడ
చిన్నదా?
అది రిమోట్ ఇగో స్లోప్ ఉంది జర, గేట్
జర
అన్నం తింటారు వాళ్ళు, అన్నం తినంగానే జాగ్రత్త.
పెట్టాలి. జాగ్రత్త ఒకసారి జర అడిగి జాతర కదా, వస్తుంటారు పోతుంటారు, వస్తు పబ్లిక్ రోజు ఎవరు రారు కానీ రఫ్.
ఎట్లా చేద్దాం? ఇన్ని సమస్యలు ఉన్నాయి.
ఓ బాగా ట్రాఫిక్ లో బాగానే ఉంది ఇవాళ.
మరి ఇలా ఊరంతా ఒక పండుగ.
ఆ, ఉంటది.
మరి ట్రాఫిక్ రాత్రి అయితే మేము తొమ్మిది గంటలకు పోయినాం, ఐదు గంటలకు అంటే మేము అందరు ఉన్నారని పోలే.
చిన్న కారు కావాలన్నారా?
తొమ్మిది గంటలకు పోయి ఐదు నిమిషాలు పోయి వస్తున్నాను.
చిన్నది కావాలా?
పొద్దున మళ్ళా ఆరు
రాదునైనా
చిన్నది
గంటలకి తయారైనాం. తొమ్మిది గంటలకు పబ్లిక్ పోయినంటే తొమ్మిది గంటలకు పోయినాం, ఐదు నిమిషాలు.
ఏమా
బోనాలు ఎక్కువ అవుతుందిగా ఇప్పుడు వస్తుంటే.
ఇక పొద్దున్నే పోయి సాయంత్రం
ఇప్పుడు కూడా కొంతమంది తీసుకోవద్దు బోనాలు.
వద్దులే దాకా ఎవరు కాళ్ళు మీకు వస్తారు.
ఇస్తారక్క. ఎవరికి వాళ్ళు పోతున్నారు.
ఆ, ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు పోయి పెట్టొస్తారు.
ముగ్గురు మ్యాచ్ డేలు అయినటల్లా మ్యాచ్ డేలు అయితే కూడా
ఆ,
అవును మరి వేస్తారు.
అయ్యలో
ఇరిగిపోలేదమ్మా.
కానీ చాలా రోజులు చేస్తారు కానీ
దాన్ని దాన్ని నచ్చలేదు కారు.
అంటే అంతా ఇల్లు అంతా అన్నట్టు వేసుకుంటారు.
దాని మీద ఇష్టం.
వేసుకుంటారు.
కానీ ఏ మొత్తం ఇల్లంతా కుదరడం వల్ల ఒక రూమ్ కానీ
వేసుకుంటారు. చాలా రోజులు అయ్యా ఆ పిల్లలు కూడా ఇప్పుడు పదమూడు పద్నాలుగు రోజులు కావచ్చు.
అంటే ఆ ముగ్గురు ఆమె
ఇక తేవాలా? చిన్నది తేవాలా?
షష్టి పూర్తి చేసుకుంటారు.
మేము ఐదు చేస్తుంది.
అవునా? తీసుకోవాలి.
షష్టి పూర్తి చేసుకుంటారు.
వాళ్ళ అత్తనా?
మన అయ్యప్పలు షష్టి పూర్తి చేసుకుంటారట.
వద్దా?
ఎవరురా ఎవరురా?
వాళ్ళ అత్త మామ షష్టి పూర్తి చేసుకుంటారు.
అన్ని కూరకాయలు
ఎవరు? వందన అయినట్టు అనిపించే.
మీది ఎప్పుడు అయ్యింది? మీది ఎప్పుడు అయ్యింది మ్యారేజ్?
మ్యారేజ్ మొన్నవి.
మా మ్యారేజ్
ఏం చేయాలి?
ఇయర్ టూ థౌజండ్
ఇంకా మీ టైం ఉంది పిల్లలు.
టైం.
డాడీని కారు కా- తాళం చేయి, మామని తాళం చేయి పట్టుకోరా.
మీది అక్క, మీది ఇంకా ముందు అదే అంటున్నా,
ఓ అయినాక అయింది.
మామని కారు తీసుకో, డ్రెస్
మీదే ముందు. ఇప్పుడు ఇక మీదే లైన్. ఇంకెవరు ఉన్నారా మీకన్నా ముందు? వాళ్ళు మీదే
మాకేమో విద్యమ్మ మా సేమే కావచ్చు, టూ థౌసండ్ సిక్స్ కావచ్చు పెళ్ళి.
ఆ టూ థౌజండ్ సిక్స్ నీది నీది కవితక్కది విద్యక్కది ఒక్కటే సంవత్సరం టక్క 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 అయినాయి అమ్మ.
మా ఆమె ఒకటేసారి వన్ ఇయర్
ఒకళ్ళు పెళ్లికి వచ్చినాక ఒకళ్ళు పూజ. అదే ఫస్ట్ ఈమె అయింది.
నాది
ఈమె అయినాక పదిహేను రోజులకే కవితక్కది అయింది.
కవిత కవిత అయినాక విద్యమ్మ.
దానైనా కొన్ని రోజులకే ఈమె. ఈ బతిలాడు చేసుకోమని ఇదే ఒకటే లైన్.
విద్య
ఎవరు
అన్నా చేసుకో, అన్నా చేసుకో, నాగులు ఊరికే.
ఎవరిని?
నాగుల
నాగలన్న.
ఎవరు
విద్యమ్మ.
అయ్యో రాత్రి మొత్తం ఇతల్లే ఉండ్రు, ఒకటే బతలాడు, ఒకటే ఆడు.
తెస్తావా?
నాగేశ్వరం బతిలాడు విద్యక్కని చేసి అయ్యో
మంచిగా. ఓ అక్క డ్రెస్ తెస్తారు. ఆ డోర్ ఇట్లానే ఆడ తీసుకొని రా.
అయినా
ఈ డ్రెస్ కూడా ఇస్తాడు పెట్టేస్తాయి.
లోపు వేసుకుందాం
ఈ సైడ్ ఈ సైడ్ ఉన్నది.
లే ఆయన మంచం మీద.
తిన్న కాడి
వాళ్ళను అది కూడా వేస్తే ఆ,
తీసుకున్నాను.
వీళ్ళే కాదు, ముసలి అట్నే రోజు పోరగాళ్ళు అట్నే ఊరు, ఆరు నెలల
ఊ అనద్దు కూడా సపరేట్ పెట్టారు.
ఊక ఊక అంటే తిక్కలేసి ఎంబడే కత్తి తీసుకొని
పోరగాళ్ళు.
మా కూడా రెండు గిసంటి కుర్చీలు ఉన్నాయి, అవి వాడడే లేదు.
చంపుతారట.
ఏం చూస్తే ఉరగన్నాయి అవి వాడలేదు.
మళ్ళా మనం ఊకే ఒకసారి రెండుసార్లు
అట్లా చంపిన వాళ్ళు ఎంతమంది లేరు?
మా బాబు లేడు.
ఊకే అంటే ఇక అదే ఇక అలవాటు అయిపోతుంది.
ఆయన సెల్ పెట్టుకుంటాడు, నేను పెట్టుకుంటా తెలంగాణ.
అట్లా చంపిన వాళ్ళు ఎంతమంది లేరు అనుకున్నావు? ఫోన్ వద్దు అని అన్నాం అనుకో చంపేస్తారట.
తెచ్చిరా?
వేరే తెచ్చినవి ఇక ఇవి వాడతలేవు.
మనుషులు
ఇక అవి అయితే ముగ్గురు చిన్న మెత్తగుంటే తిట్టొద్దు.
ఏం మా మన
అమ్మో.
ఏంటి ఫోనా?
మనం పిల్లల్ని
ఫోన్లు మీరు పెద్ద ఫోన్లు ఉండు, మీరు చిన్న ఫోన్లే వాడుర్రు మామయ్య నువ్వు.
అందరినీ
చిన్న కోళ్ళు మరి.
మరి పెద్ద ఫోన్లు తీసేది ఎందుకు మీకు ఇక పెద్ద ఫోన్లు?
ఆయనకు ఒక ఫోన్ ఉన్నది, ఇలా కాదు,
ఆ?
ఎందుకు మరి ఫోన్ మంచిగా అడుగుతుంది మీకు ఎందుకు మరి?
ఇలా లేక ముందుకు ఆయనకు సొంతం ఫోన్ ఉన్నది ఒకటి.
ఏంటి ఆడటానికా?
వాళ్ళ అవ్వ వాళ్ళ అవ్వ చచ్చిపోయిందని అప్పుడు ఇక గుండా వాళ్ళని ఫోన్
గుండె తెచ్చిర్రు పది ఆయన సంతం కొనిచ్చిండు.
చిన్నవాళ్ళు కూడా ఏం కానీ అది మొత్తము ఫోన్లు చూసి చూసి అట్లా అవుతుంది.
ఓ సంతాల
ఆ మొత్తం అది తీసేది ఎన్నో
ఈయన అదే అన్నట్టు అయిపోయింది ఆయనకు అట్లా.
ఆ.
అంత నాగా అయిపోయింది. ఇక ఫోన్ బాగా
ఇక స్కూల్ పోతే
ఇక ఎవరికైనా
ఏ
గింతగానం ఉంటుంది.
ఇక అంటారు.
స్కూల్ పోయినా మళ్ళీ వచ్చిన వాళ్ళే పడుతుర్రు అత్తమ్మా.
ఏ పిచ్చి అయిపోయింది. కావాలి కావాలి కావాలి. ఇగో హాస్టల్ డ్రెస్ పిచ్చి పోయేటట్టు.
ఆ. హాస్టల్ అయితే ఒక క్షణం ఉంటట్లేదు.
ఏ పిల్లలే అట్లున్నారు అందరికి ఫోన్. మా వాడు ఫోన్ చేయకపోతే ఆయనకని ఫోన్ చేసి
నిన్ను వేసేస్తారు, నిన్ను ఓల్డేజ్ హోమ్లో వేసేస్తారు.
నిన్ను కాలే
మొత్తం
నువ్వు అలా హాస్టల్ అనుకో.
నువ్వు నిన్న లేచేస్తారు పోతే.
నువ్వు
మా మణిగా నువ్వు కూడా ఇక ఉండాలి రా హాస్టల్ రా, ఇక నువ్వు కూడా
ఫోన్ ఇరుకుంటేనే చూసాను నేను.
బయటికి వస్తే ఎక్కువ అది అయితే
చెప్తుంటలేవంటే ఒక రెండు సంవత్సరాలు ఆగరాదు, నేను పోతా కానీ ఇప్పుడు నేను ఎన్ని చదువుతున్నానని వేసేస్తావు నన్ను హాస్టల్ రా.
ఆ. తినగా రాదు
నువ్వు అనకు ఊరికే పోతా నేను పోతాడు పది చదివేటప్పుడు పోతాడు.
నాయనమ్మ పోసిందానా? అయ్యో
ఆమె
కోడలు ఇప్పుడే గిట్లా ఆడిస్తున్నాను ఇక.
నువ్వు కూడా తినకపోయినావు. అయ్యో నువ్వు ఒక్కదాన్ని
చంద్రకళ కూడా ఉంది, అమ్మంది మా మిగతా వాళ్ళ అమ్మంది.
వీళ్ళు చేసినాక మీరు తినుర్రి.
తినొచ్చునేమో.
ఇంకా ముగ్గురు ఉండ్రు ఆడ.
తింటా
ఆయన
ఇక
చల్లగలేదు ఏం లేవు తిను.
లేదా బయట పెట్టిరా ఇప్పటిదాకా?
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ లోనే ఉంది.
ఏ అన్ని ఆడ ఫ్రిడ్జ్ లో అవి షాపులలో పండుగ కదా.
ఏం లేవు, నీళ్ళు తాగినట్టే ఉంది ఇది. చక్కెర నీళ్ళు అయినట్టుంది, చక్కెర నీళ్ళు అయినట్టుంది.
ఇవాళ ఎక్కువ బిజీ ఉంది కదా. నువ్వు అన్నం తినలేక అక్క.
షాపులలో పూలు ఉన్నాయి పండుగకు.
ఆమె తాగదురా.
బాదం
ఉన్నట్టుంది ఎవరన్నా ఉన్నది తేపో.
బాదం మిల్క్ అలాగుంది, అవి తెస్తాను.
బాదం ఉంటుంది లేదా?
అలాగే.
ఉన్నాయి బాదం ఏ ఉన్నాయి ఉన్నాయి
ఆ బాదం మిల్క్ కూడా మరీ అలవాటు చేసింది.
తాగాలి.
ఏ ఒకటే ఇది నీకు ఆరోగ్యానికి మంచిది, తాగు తాగని.
నువ్వేం తాగుతావు? ఏదన్నా ఒక చిన్న ఒక చిన్న నీకు ఏ మజా కూడా తాగరా?
ఆమె కాదు మాజా ఉంది, తాగుతావా? తాగుతుంది మాజా.
మజా
ఇంకా అలా పోసుకో.
ఇక్కడ ఇదేనా?
మగ
వాళ్ళకి అడిగి పోస్తా ఏదో.
నువ్వు వస్తావు, ఇదే పోసి పో కడుపు.
నువ్వు వస్తా మజా తాగుతా నేను కూడా. ఏది ఎవరో ఏం కావాలి అదే పోసిస్తాను. అలా ఆట ఆడుతున్నారు.
నువ్వు తాగవారా?
బయటికి రమ్మంటే తిన్నాక బయటకు ఆడ సోఫాల మీద
పిల్లని పిల్లని చేసుకుంటే అదే ఇత్తి.
నీకు అది వద్దా అత్తమ్మ? నీకు వస్తలేదు.
గో గో వద్దట అది.
ఆమె
నేనేం అడుగుతలేను.
నాకు అది
కాదు, మళ్ళీ సర్దే అత్త పోసిందని నన్ను అంటారు.
అక్కకి.
మరి అనాలి కదా.
ఇక ఇప్పుడే ఓపెన్ ఇప్పుడే ఓపెన్ చేసి కొంచెం అన్నం తిందు, కొంచెం తాగు.
ఆహా లావణ్య లావణ్య అరే ఓ లావణ్య ఇటు చూడు, నన్ను చూడు.
అదేందో ఉందా?
అది ఆ చిన్నదానికి ఇచ్చే అందులో అది ఉంది చూడు. అది ఇది కూడా తాగవరా?
మజా లేదు.
మాసు తాగుతావరా?
ఇది పల్పి ఆరెంజ్ మజా లేనట్టుంది.
అబ్బో పోరగాళ్ళు గారా.
లేదు.
మరి అదే ఉందిరా, తాగరా. అది కూడా అంతే సేమ్ ఫ్లేవర్ ఉంటుందిరా.
పల్పి ఆరెంజ్ ఉంది. ఇది కూడా మంచిగా ఉంటుందిగా. నీకు కొంచెం
ఏందది కుడితి కలిపినట్టు అది ఇది రెండు కలుపుతావు.
తింటే
కలపరాదు, ఏమైతుంది?
అన్నం తినలే అని
లోపలికి పోయి
అదేమొద్దు పోతే ఇంకా కొంచెం బయట
మంది అయితేనో లోపుతుంది అన్నట్టు అది
మరి చూడరా.
ఒరే తాగు. పోయినా కొంచెం
అది థమ్స్అప్ ఓపెన్ చేస్తే పట్టుకురా.
కాదని చెప్తున్నా అప్పటి నుంచి. పల్పి ఆరెంజ్ ఇది, పల్పి ఆరెంజ్.
థమ్స్అప్
ఆరెంజ్ జ్యూస్ పనికిరాదని ఆరెంజ్
ఒక బాదం పాల బాటిల్ ఇయ్యవా?
కదా, డబ్బా మీద ఉంటుంది ఆరెంజ్ ఆరెంజ్ జ్యూస్.
షేక్ హ్యాండ్ ఇస్తాడట.
కానీ
కానీ తమ్ముడు కంటే షేక్ హ్యాండ్ ఇవ్వరా?
అన్ని అనుమానాలు. అది ఎందుకు అది ఏముందన్న?
ఏముంది? ఏయ్
పో పో పో.
లోపల నడు. ఖుషు నో.
నీ యవ్వ నీ యవ్వ అట్రా అప్పుడే కూర్చున్నా.
మీ ఇంటికి కూడా ఎత్తుకొని ఇవ్వమంటుండు.
కాదు పిల్ల గం పిల్ల గంత సొక్కకుంటే నవ్వుతావా అమ్మ నువ్వు పిల్లని చూసి మరి? ఇప్పుడు చెప్పు ఇక.
ఎవరు చెప్తారు చెప్పు మరెవరు
ఇప్పుడు చెప్పు ఇక, మంచిగా చెప్పు మరి.
చెప్పు, ఎందరు అక్కలు చెప్పు ఈడ. ఎవరిని చెప్పు.
One two three. మా డాడీ కాదు కదా, మా డాడీ. మీ డాడీ
మీ డాడీ కాదు, మా అన్న.
అలా అన్నట, ఇలా అన్ననట్రా.
మీ డాడీ కాదు.
అన్నం కనుక మాట అనకుర్రు ఇంకేమన్నా అనుకుర్రు కానీ
తీసుకోపోతాం మా ఇంటికి, మా ఇంటికి తీసుకుపోతాం.
మా డాడీ మా
మా ఇంటికే పోతాడు ఇక. మీ ఇంటికి రాడు.
పోరు మీ తల్లి పిల్లలు బస్ ఎక్కి పోరు ఇక. మీ మమ్మీ నువ్వు బస్ ఎక్కి పోరు ఇక.
ఈ బస్ ఎక్కి పోరు, మేము కార్లో పోతాం మా ఇంటికి ఇక.
మా తమ్ముడు మా ఇంటికి వస్తాడు.
మా ఇల్లు
ఎక్కడ ఉండదు మీ ఇల్లు?
ఏ ఊర్రా మీది? ఏ ఊరు?
దూరం. మళ్ళీ
కోరుకున్నాడు సిగ్గాయనే.
అత్తమ్మ మంచిగా చూద్దాం.
కొన్నే ఉన్నాయట.
వాళ్ళ అత్తమ్మ ఎవరు అడుగు ఫస్ట్.
మీ అత్తమ్మ ఏదిరా? కాదు, మీ అత్తమ్మ ఏది? ఇందరు అత్తమ్మలు ఏ అత్తమ్మ కావాలి?
అది వాళ్ళ సొంత అత్తలే చూపించుకుంటుంది. ఈ అద్దెకున్న
మీ అత్త ఎవరు?
ఈ అద్దెకున్న వాళ్ళు ఒక్కరోజుకి అద్దెకుంటారు అంతే
అంతే. మళ్ళా ఎప్పుడు వచ్చి మీద వస్తుంది.
కదరా.
మేనత్త అయితే ఎప్పటికి వస్తుంది అనుకుంటావా?
ఏమేమంటారా?
ఫోన్ మాట్లాడదంటే ఎవరు మీరు అంటే నేను సీయాని నేను సీయాని అని చెప్తుంది.
ఓ
మీరే
ఫోన్ చేసి చెప్తుంది కదా. మా మమ్మీ లేదంటే నేను సీయను, మా మమ్మీ లేదు.
ఇప్పుడు వచ్చినాక పెద్ద డాడీ ఇష్టం అంటది మళ్ళా.
అప్పుడు అలా నైస్ చేస్తుంది.
మీ పెద్ద మమ్మీ మీ పెద్ద డాడీ దాంట్లో ఎవరు ఇష్టం?
ఓ పెద్ద మమ్మీ ఇష్టం అంట పొల్లా కాదు.
పెద్ద నీ లెక్క
అరే మొన్న పె మొన్న వస్తుందట, గిన్నె ఉందట,
డాడీ
కాదా చెల్లె?
వచ్చిందట, గిన్నె ఉందట.
పెద్ద మమ్మీ అయితే నీ లెక్క తిప్పుకుంటా మాట్లాడుతుంది. ఇద్దరికి మ్యాచింగ్ అవుతుంది అట్లయితేనే.
మొన్న రాత్రి పెద్ద మమ్మీ తీసుకుపోయి గుడి కాడ తీపించుకొచ్చింది అమ్మ నిన్ను.
ఆ.
నిన్ను
జరుగు అమ్మమ్మ అనాలి.
ఓ
రాదట.
వస్తుంది వీడియో బాగా.
అందరికన్నా ముందు
స్పెషల్ గెస్ట్ వీడియో బాగా పడాలి.
నేను కోటికుంట కూడా మూడు రోజులు నగ్గించిపోయినా గిచ్చిపోయినా నేను
ఏ కొట్టుకోరి గిచ్చుకోరి
అప్పుడు పని మీద తీరలేదు, అందుకే ఇప్పుడు గిచ్చుకునే పడుతుంది.
ఇలా గిచ్చుకోరి.
వాడికి వాళ్ళు చేసుకొని వచ్చిన
పో మంచిగా గిచ్చుకోరి, గట్టి గిచ్చుకోరి.
ఒకటే న్యాయం పడుతుంది ఏడికి పోయినా కూడా.
అది నువ్వు రాలేదని గంట సేపు నుంచి నిన్ను అడుగుతురు, మళ్ళీ ఏం పట్టగలుగుతున్నట్టు.
ఆ తలుగుతుంది మరి ఫోన్ చేసిన ఏ వస్తున్నావా ఏడున్నావా ఏ మరి ఉన్నావా లేవా?
వీడియో చూడు, వీడియో చూసినాక మాట్లాడు. రేపు వచ్చిన వీడియో చూసినాక మాట్లాడు. ఎంతసేపు అయినా నిన్ను అడగబట్టి అందరూ అందరు నన్ను అడుగుతురు మీ మరదలు వస్తుందని.
ప్రేమ ఆడబిడ్డలు బా బాగున్నా ఏడిగైనా ఎప్పడాక ఆడుకుంటున్నావా?
పైన
వాళ్ళ గ్యాంగ్ వాళ్ళది ఉంది, ఎవరి గ్యాంగ్ వాళ్ళది.
మంచిగా నలుగురు ఇంటికి ముద్దుగా.
ఏంటది? అయ్యో నీకు తీసుకుందా ఫోన్. అక్కనే మన అక్కనే.
అమ్మ నాకు ఫుల్ ఎందుకు? బాబో దొరికాలి.
ఎందుకు నన్ను అడిగితే నీకుగా మంచిగా
మా విద్య దిష్టి పోవాలి.
ఫ్యాన్ బంద్ చేసి ఫ్యాన్ బంద్ చేసి.
కాదు, నన్ను అడిగితే మంచిగా తీదుగా, బయట నిలబెట్టి మంచిగా బాగా తీదుగా.
ఏమో మా పని మాకున్న దిష్టి ఇయ్యాలి.
ఎందుకంటే ఎక్కువ
లేకుండా పని చేసి
పైన బాగా
పైన
కరెంట్ పోలే, బంద్ చేసినట్టు.
సౌండ్ మంచిగా మంచిగా వినబడు, మంచిగా చల్లగాలి వస్తుందిరా మళ్ళా ఇప్పుడు.
సౌండ్ వస్తలే అని. ఇదంతా గుంజుకున్నాను పైన. ఆగు, నేను మిస్ అవుతున్నా వీడియోలో. నేను వస్తలే నాకు.
కళ్యాణి బావా, కళ్యాణి కళ్యాణి నీ భారతలో తీసుకున్నాను తీయలేదంట వెనకసిరి.
మాట్లాడు మన కళ్యాణి. ఇగో ఈమె మా చెల్లి.
ఆహా, చిన్నదాన్ని అడిగినాం, మీ పెద్దమ్మ వస్తుందట, మీ పెద్ద డాడీ వస్తుందట, నీకు ఎవరు ఇష్టం రా అని అలా డాడీ అడిగిండు. నాకు మా పెద్ద మమ్మీ ఇష్టం అని చెప్తున్నది.
కళ్యాణి
మీ ఇద్దరు పక్క పక్క కూర్చోకురా.
ఆశమే లేదు అంటనే ఉండే కౌంటర్ వేస్తూనే ఉంది నాకు.
డిస్టెన్స్ మెయింటైన్ చేయండి ఇద్దరు.
ఇద్దరు తిప్పుకుంటే మాట్లాడతామని ఇద్దరు ఇష్టం.
నాన్న మరి ఇద్దరికైతే కలుస్తుంది మరి.
అందరు అదే అంటారు, మీ పెద్దమ్మ లెక్క అంటారు.
నిన్న
ఏమైనా నిన్న నాగం పట్టించామా?
నిన్న అనుష ఏమంటుంది, అక్క మా అక్క వీడియో మంచిగా ఉంది అని చెప్తుంది. ఏ వీడియో రా అంటే గంట వీడియో,
అనుష గంట వీడియో బాగుంది.
గంట వీడియో బాగుంది అక్క అని అంటుంది అనుష.
గంట సేపు పెట్టి అరవై పెట్టి పెట్టి గంట.
చెప్పింది నేను పెట్టినా ఇంకేం.
చెల్లెలు నా బిందమ్మ మేము చెప్పలేదు మాకు.
నవ్వలేదే, బాగుంది అన్నది, మంచిగా వచ్చింది అక్క వీడియో బాగుంది అన్నది.
ఈరోజు రెండు గంటలు పెట్టావు మరి.
ఇప్పుడు ఏం స్పెషల్ చేసి పెడదాం ఇక?
చెప్పురి, ఇంతమంది ఏం చేయ- ఏమేమి
వదినలు ఇద్దరు ఉన్నారు ఇక, మరదలు ఇద్దరు వద్దా?
ఏ, డాన్స్ చేయాలి.
మీరు చేసినాక మేము చేస్తాం డాన్స్.
కాదు, మొన్న చేసినావే నువ్వు?
ఏం చే-
చేయలేదా?
స్టెప్ కూడా
ఆయన నేను ఇద్దరం చేసినాం.
చూసుకో ఒకసారి మళ్ళీ.
వీడియో చూడు ఒకసారి.
నాకు వీడియో పంపురా.
అన్ని మీయే పెడతారా? మావి కూడా పెడతారా? మరి ఎందుకు పెట్టలేదా?
కాదు.
మీరు రానే రాలేదు, మామయ్య నన్ను పెట్టలేదా అంటారు.
ఆహా, రా- రాజుబాబాకి ఇంట్రెస్ట్ ఉంది. అరుణతమ్మ మంచిగా మాట్లాడుతుంది. అరుణతమ్మకి ఇంట్రెస్ట్ ఎక్కువ, మంచిగా మాట్లాడుతుంది.
ముక్కు రాదు, ఏం రాదు.
ఏమైంది?
ముక్కు.